జై సాయిరామ్. గుడ్ మార్నింగ్ అందరికీ, అందరికీ నమస్తే. కామెంట్స్ పెడుతూ నన్ను బ్లెస్ చేస్తూ నాకు ఎంకరేజ్మెంట్ ఇస్తున్న వాళ్ళందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. ఓకేనా? మళ్ళీ ఒక చిన్న కథ చెప్పుకుందామా? ఒకసారి ఒక రాష్ట్రంలో కర్ఫ్యూ జరుగుతూ ఉంటుంది. అంటే దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అనే ఒక చిన్న దానికి ఒక కథ చెప్తున్నాను. కర్ఫ్యూ జరుగుతున్నప్పుడు అక్కడ ఒక ముసలావిడ ఉంటుంది, అంటే పెద్ద ఆవిడ. ఆమెకి ఒక కొడుకు కోడలు ఉండేవారు. అనుకోకుండా కొడుకు కోడలు మరణిస్తారు. వాళ్ళకు ఒక బాబు ఉండేవాడు. ఆ చిన్న బాబుని పెట్టుకొని ఆమె ఆ అబ్బాయి ఇద్దరు జీవనం సాగిస్తూ ఉంటారు. పెద్ద ఆవిడ కదా, నాలుగు ఇళ్లల్లో పాచి పని చేసుకుంటూ వాళ్ళు పెట్టింది తీసుకొచ్చి ఆ చిన్న బాబుకు తినిపించుకుంటూ తను జీవనం సాగిస్తూ ఉంటుంది. చాలా పేద ఆవిడ అనమాట. ఇలా జరుగుతున్నప్పుడు అనుకోకుండా అక్కడ కర్ఫ్యూ వచ్చేస్తుంది. కర్ఫ్యూ రాగానే పాపం ఆమె బయటికి వెళ్ళి నాలుగు ఇళ్లల్లో పాచి పని చేసుకొని బాబుకి ఏం పెట్టలేదు కదా, ఇంట్లో కూడా ఏమీ ఉండవన్నమాట. అప్పుడు ఆమె చాలా బాధపడిపోద్ది. తనంటే ఆకలికి తట్టుకొని ఉండగలదు, ఆ చిన్న బాబు ఎలా తట్టుకొని ఉంటాడు అని ఆమె ఎంతో బాధపడి, ఆ అబ్బాయి 2-3 రోజులు ఆకలికి ఉండలేడు, ఎలా చేయాలి, ఈ పసిబిడ్డకి ఆహారం ఎలా దక్కుతుంది అని చెప్పేసి ఇంకా ఆమె ఏమి చేయలేదు. బయటికి రావడానికి అన్ని తలుపులు వేసేశారు. ప్రతి ఇంటి దగ్గర పోలీసులు ఉన్నారు. ఆమె ఏం చేయలేదు. ఏమి చేయలేని పరిస్థితులలో తన ఇంట్లో మోకాళ్ళ మీద కూర్చొని భగవంతుడికి ఇలా ప్రార్థన చేస్తుంది. భగవంతుడా, నువ్వు ఉన్నది నిజమే అయితే నా బిడ్డకి ఆహారాన్ని పంపించు. మీరు తలుచుకుంటే కాకితోనైనా సరే ఆహారాన్ని అందించగలరు. ఆ బిడ్డ ఆకలితో ఉండడం నేను చూడలేకపోతున్నాను అని మోకాళ్ళ మీద కూర్చొని తను భగవంతుణ్ణి ఇలా మాట్లాడుతూ ప్రార్థిస్తూ ఉంటుందన్నమాట. ఆ ప్రార్థన ఆ బాబు అక్కడే ఉంటాడు కదా, వింటాడు. విని ఆమె ఏం చెప్తుంది, కాకితోనైనా నువ్వు ఆహారం పంపిస్తావు నా బిడ్డకి అని అడుగుతుంది కదా. ఆ అబ్బాయి అనుకుంటాడు, అన్ని తలుపులు మూసేశారు కదా, మరి కాకి ఆహారం తీసుకొస్తే మా ఇంట్లోకి ఎలా వస్తుందని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళ ఇంటికి ఉన్న కిటికీని ఓపెన్ చేస్తాడు. అంటే కాకి ఆహారం తీసుకొస్తే లోపలికి ఎలా వస్తుంది, నేను ఓపెన్ చేసి పెడితేనే కదా కాకి లోపలికి వచ్చి నాకు తినడానికి పెడుతుంది అని చెప్పేసి ఆ అబ్బాయి కిటికీ ఓపెన్ చేస్తాడు. కిటికీ ఓపెన్ చేయగానే అక్కడ ఒక కానిస్టేబుల్ నించొని ఉంటారు కదా. మామూలుగా కానిస్టేబుల్ని కూడా కాకి చొక్కా వేసుకుంటారు కాబట్టి కాకి అనే పిలుస్తారు.
అప్పుడు ఆ కానిస్టేబుల్ ఆ తలుపుని తట్టి ఎవరు లోపలనంగానే ఈ అబ్బాయి భయపడి బిక్క ముఖం వేసుకొని నించోని ఉంటాడు. అడుగుతాడు కానిస్టేబుల్, ఎందుకు నువ్వు తలుపు తీశావు అని అడిగితే అని అడిగి లోపలికి తొంగి చూస్తాడు. తొంగి చూడంగానే లోపల ఆ ముసలావిడ ప్రార్థన చేసుకుంటూ ఉండడం ఈ పోలీస్ అతను చూస్తాడనమాట. చూసి ఆ బాబుని అడుగుతాడు, ఎందుకు తలుపు తీశావు నువ్వు అని అడిగితే, లేదండి మా బామ్మగారు భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నారు ఆహారం కావాలి అనేసి కాకితో పంపిస్తాడు అంట. మరి కాకి లోపలికి రావాలంటే నేను తలుపు ఓపెన్ చేస్తేనే కదా లోపలికి వస్తుంది, అందుకు తీశానని భయం భయంగా భయపడుతూ అతనితో సమాధానమిస్తాడు. అప్పుడు ఆ పోలీస్ అతనికి ఆ చిన్న బాబు ఆ విశ్వాసంతో మాట్లాడిన మాటలకి తన మనసు కరిగిపోయి ఇలా చెప్తాడు, ఇప్పుడు తలుపు వేసుకొని నువ్వు ఇక్కడే ఉండు, నేను నీకు మళ్ళీ వచ్చి నేను తలుపు తట్టినప్పుడు నువ్వు తలుపు తీద్దువు గాని అని చెప్పేసి, మీ బామ్మ ప్రార్థన చేసే కాకిని నేనే అని చెప్పేసి తను వెళ్ళి వేరే దగ్గరికి వెళ్ళి మూసి ఉన్న షాపుని తెరిపించి ఆ పెద్ద ఆవిడికి కర్ఫ్యూ అయితే ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులకు సరిపడా ఆహారం, అంటే ఇంట్లో వండుకోవడానికి పప్పు బియ్యం అన్నీ తెలుసు కదా, అవన్నీ సరుకులు మొత్తం తీసుకొని వచ్చి మళ్ళీ ఆ తలుపు తడితే ఆ బాబు కిటికీ తలుపు తీసిన తర్వాత ఆ కిటికీలో నుంచి వాళ్ళకి తినడానికి ఆహారం అందిస్తాడు. ఆహారం అందించినప్పుడు ఆ అబ్బాయి ఆ బిస్కెట్ ప్యాకెట్లు అవి తీసుకొని ఆ ఆనందం అతని కళ్ళు చెమరుస్తాయంట. అది ఎవరు వెలకట్టలేనిది. ఒకరికి ఇచ్చినప్పుడు అవతలి వారి ఆనందం చూడాలి అంటే అదృష్టం ఉండాలి. అలా తను ఎంతో బాధపడి వాళ్ళకి సరుకులు అందించేసి, ఇంకా తలుపు వేసుకో, మీ బామ్మ ప్రార్థించే కాకి నేనే అని చెప్పేసి, ఇంకా కాకి వచ్చింది కదా ఇంకా నువ్వు తలుపు తీయకు అని చెప్పేసి ఆ బాబుకి చెప్పి తను పక్కకు వచ్చేస్తాడు. ఇక్కడ ఒకరిది ప్రేమ, ఒకరిది నమ్మకం, ఒకరిది విశ్వాసం, ఈ మూడు కలిస్తేనే భగవంతుడు. ఎవరూ లేని వారికి భగవంతుడే దిక్కు అనే ఒక మాటలో ఎంత అర్థం దాగి ఉందో చూడండి. నిజంగా మామూలుగా మనం నిత్య జీవితంలో కూడా ఆలోచిస్తే మనం ఎక్కడికన్నా ఏదన్నా దూర ప్రయాణం అలా చేసేటప్పుడు అనుకోకుండా నడవాల్సి వచ్చినా కానీ, ఏదన్నా అవసరమైన వస్తువు కానీ మనకు కావాలి అన్నప్పుడు భగవంతుడు దయ ఉంటే ఆ వస్తువు తీసుకొని కానీ మనకే ఎదురు పడతారు.
అది కర్మఫలము అంటే. మనం భగవంతుని ప్రార్థించే దాంట్లో విశ్వాసం, ప్రేమ, నమ్మకం మూడు కలిస్తే భగవంతుడు ఏ రూపంలోనైనా సరే మన ముందు నించొని మనకు సహాయం చేయడానికి ఎల్లవేళలా సంసిద్ధంగా ఉంటాడు. కానీ ఈ నమ్మకం, విశ్వాసం, ప్రేమ పెట్టి ప్రార్థించడమే మనము సాధన చేయాలి. ఈ మూడు కలిపి చేయడము అంటే ప్రస్తుతం ఉన్న లైఫ్లో చాలా కష్టం. కానీ హృదయపూర్వకంగా భగవంతుణ్ణి ప్రార్థిస్తే హృదయంలోనే ఉన్నాను అని మనకు తెలియజేస్తారు. కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి మళ్ళీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. Thank you Sairam.